తోటపల్లి బ్యారేజ్ నుండి పాత కుడి ఎడమ కాలువల ద్వారా సాగునీరు విడుదల చేసిన సందర్భంగా తోటపల్లి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ శ్రీమతి పొదిలాపు విజయరత్నం అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాట్లాడిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి Budithi Appalanaidu, S A Apparao, D E Ganiraju, Palakonda A M C మాజీ అధ్యక్షులు Podilapu Krishnamurthy Naidu, project vice chairman Kishore, Sadhana Samiti committee distributary committee chairman Chebodulla Lakshminarayana, ఆయా నీటి సంఘాల డిస్ట్రిబ్యూటరీ చైర్మన్లు, అధ్యక్షులు పాల్గొన్న సభలో పాలకొండ మండలానికి చెందిన నీటి సంఘాల అధ్యక్షులు రౌతు సోంబాబు, నీలాపు అప్పారావు నాయుడు, వైకుంఠరావు తదితరులు పాల్గొన్నారు.
అయ్యింది. ఇది ఒక అంశం. అలాగే కుడికాలువ పరిధిలో కూడా బండ అనేది అడ్డుగా ఉంది, దాన్ని కూడా తొలగించి చేస్తే కానీ అయ్యేది వేరే కాదు. అలాగే తోటపల్లి పాత కాలువకు కుడి కాలువ మధ్య సెంటరింగ్ ఉంది సార్, దాంట్లో నీరు ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక దాన్ని కూడా క్లోజ్ చేయాలి. ఈ రకంగా చేస్తే ఉపయోగపడదని తెలియజేస్తూ, చివరిగా అన్నిటికన్నా కీలకమైనది ఆధునికకు సంబంధించి గౌరవ పెద్దలు మన కృష్ణమూర్తి నాయుడు గారు, మేము ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నప్పుడు మనకు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు దీని పరిధిలో. ఒకటి కురుపాము, రెండు పార్వతీపురం, మూడు రాజం, నాలుగు పాలకొండ, ఐదు ఆమదాలవలస. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలతో కలిపి మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తే ఆధునీకరణ పనులు త్వరితగతంగా ప్రారంభం కావడానికి టెండర్ ప్రక్రియ పెరిగిన ఖర్చులను ఆధారం చేసుకుని టెండర్ ప్రక్రియకి వెళ్ళడానికి ఉపయోగపడుద్ది. లేకపోతే మన పరిస్థితి అగమ్య గోచరం అవుతుంది. దీనికి కారణం మొన్ననే రాష్ట్ర కేబినెట్ సమావేశం అయినప్పుడు తోటపల్లి బ్యారేజీ కుడికాలువకు సంబంధించినట్టు ఆయకట్టు నీరు ఇవ్వడానికి ఏది అక్కడ గజనారాయణ నియోజకవర్గం, బొబ్బిలి నియోజకవర్గం కొత్తగా ముప్పై వేల ఎకరాలకు ఇవ్వడానికి కావాల్సిన నిధులు కేటాయించారు, మనది పక్కన పెట్టారు. వంశధారది కూడా అలాగే వాళ్ళు కేటాయించారు. రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు మొన్న మొన్న లేటెస్ట్ జరిగిన క్యాబినెట్లో జరిగింది. ఎందుకు ఆగింది మంది అంటే ఆధునీకరణ పనులు రద్దు అయ్యాయా, రద్దు కాలేదా, ఈ మధ్యస్థంలో ఉంది కనుక ఇది ఒకటి క్లారిటీ కావాలి. మా అధ్యక్షులు అడిగి ఉన్నారు పెద్దలు, వారు అడిగినట్టుగానే ఇది క్లారిటీ కావాలి. ఇక చివరిగా మీ దృష్టిలో పెడుతున్నా సార్, ఇక్కడ నుంచి మరొక ఐదు వందల మీటర్ల దూరంలో మరో స్లూయిస్ ఏర్పాటు చేస్తే ఏదైతే అరవై నాలుగు వేల ఎకరాలు ఉంది, మా విజయం కోసం గారు చెప్పారు, ఆయకట్టు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన నాటికి తోటలు డెప్పులు ఉండేవి, ఈరోజు సాగులోకి వచ్చాయి. ఆ విధంగా ఆయకట్టు పెరిగింది కనుక ఈ నీరైతే చాలటం లేదు. కనుక మరొక స్లూయిస్ అనేది ఏర్పాటు చేయగలిగితే ఇక్కడ నిర్వసిత గ్రామమైనటువంటి తోటపిల్లి వాళ్ళు కూడా అడుగుతున్నారు, మాకు లిఫ్ట్ పెట్టండి అని. ఈ కాలు మీద పెడితే మనకు ఇబ్బంది అవుతుంది అనేసారి మనం పద్ధతుల్లో అడ్డుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఈ ఇది మీరు చెప్పింది వాస్తవం. అప్పుడు కళా వెంకట గారు మేము కూర్చున్నాం మన మధు గారి సమక్షంలో కూర్చుంటే మధు గారు పెట్టిన అంశం అడిగి చాలా క్లియర్గా చెప్పారు ఆ రోజండి. ఇమీడియట్గా రెండో స్లూయిస్ ఏర్పాటు చేయించాను నేను. దాన్ని ఫాలో చేసే నాయకులు ఇక్కడ లేకపోవడం వల్ల అది ఆనాటి నుండి ఈనాటి వరకు మళ్ళీ పదేళ్ళు వచ్చింది. కనుక ఇప్పుడైనా మా గౌరవ చైర్మన్ గారు దాని మీద పట్టుదలగా ఉన్నారు. ఆ విధంగా ఐదుగురు ఎమ్మెల్యేలతో కలిపి అప్పుడు మాకు సహకరించిన పెద్దలు కళా వెంకట గారు, అచ్చెన్నాయుడు గారు కనుక ఆ రోజు మీరు మీరే చెప్పారు సార్ ఆ హోటల్లో అని ఒకసారి మనం గుర్తు చేసే పని మనం చేయాలి. ఆ విధంగా మనకి అవసరమంటే పెద్దలుగా సహాయ సహకారాలు అందించినట్టు మనం రెండు వేల పదకొ పన్నెండులో పెద్ద పోరాటం చేసాం సార్. ఆల్ పార్టీస్ వ్యతిరేకం పక్కన పెట్టేసి, రాజకీయాలు పక్కన పెట్టేసి ఈ తోటపల్లి కాలువ గురించి ఒక్క ధర్మాన ప్రసాదరావు తప్ప మిగతా వాళ్ళన్నీ పెద్దలు కూడా వచ్చారు. నేను పార్టీకి సంబంధించి నిరాహార దీక్ష చేసినప్పుడు అప్పుడు రాజశేఖరం గారు కూడా బతికుండేవారు. ఇప్పుడు వారితో కలిపి మనందరం కలిపి చేస్తే కానీ ఈ ఆధునీకరణ పనులు అనేవి అంత వేగంగా అయ్యేటట్టు లేదు. అందుకు దాని మీద కూడా మేము ఒక రిప్రజెంటేషన్ మా పెద్దలు అందరూ సంతకాలు చేసి మీకు ఇస్తాను సార్. ఈ రకంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ సార్ చైర్మన్ గారి, ఎస్సీ గారికి, డిఈ గారికి, అలాగనే డిస్ట్రిబ్యూటర్ కమిటీ మొత్తం చైర్మన్స్కు, నీటి సంఘాల అధ్యక్షులకు, ఇక్కడికి హాజరైన రైతు సోదరులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సొక్కొస్తుంది ఫోను, సొక్కొస్తుంది.
ఈరోజు ఈ సమావేశానికి రైతు సంఘాల నుంచి కూడా మమ్మల్ని పిలిచారు. అది దానికి కారణం మన కృష్ణమూర్తి నాయుడు తాలూకా మనస్తత్వం. ఎందుకంటే ఇది అనుభవం తప్పుతున్న వాళ్ళు ఉంటే ప్రాజెక్టు సాధన కోసం ఆగిపోతున్న పనుల్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దగ్గర కోసం ఇది అవసరం అని చెప్పి మరి వారు నన్ను కానీ మన లక్ష్మీనారాయణ గారిని కానీ ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించారు. వారికి ధన్యవాదాలు. సమస్య అనేది చాలా వివరణాత్మకంగా చాలామంది పెద్దలు ఇప్పుడు మాట్లాడారు. ఆ అంశాలను జోలికి నేను పోను, కానీ ఒకటి రెండు అంశాలు ప్రధానమైనవి గౌరవ పెద్దలు కృష్ణమూర్తి నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు విధి విధానాలకు సంబంధించి, అలాగే దీని మీద ఈ సర్దార్ గౌతు లచ్చన్న ప్రాజెక్ట్ సంబంధించి సగమా పూర్తా ఆ అంశంలో నాకు క్లారిటీ కావాలన్నారు. అది చాలా అవసరమైంది. వాస్తవానికి ఆ పరిధిలో ఆయకట్టు సంఘాలు లేనప్పుడు మాకు తెలిసి అనేక ప్రాజెక్టులు అంటే అంశాలు ఆధారం చేసుకుంటే ఎప్పుడే ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ మొత్తం ప్రాజెక్టుకి బాధ్యత వహిస్తుంది. అదే క్రమంలో రెండోది తోటపల్లి కాలువ అంటే బ్రిటిష్ వారు కట్టినటువంటి కాలువకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఏడులో ఇది శంకుస్థాపన చేశారు బ్రిటిష్ వాళ్ళు. సరే, శిథిలావస్థ చేరుకుందని రెండు వేల మూడులో గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్న టైంలోనే శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసినప్పుడు పబ్లిక్ హీరింగ్ జరిగింది మనకి ఇక్కడ. ఆ పబ్లిక్ హీరింగ్లో గౌరవ కీర్తిశేషులు ఎమ్మెల్యేగా పనిచేసిన మరిసర్ల శివనాయుడు గారు వచ్చారు. కొన్ని అభ్యంతరాలు లేవనెత్తారు. లేవనెత్తే చాలా స్పష్టంగా ఆ రోజున కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఈ కాలువ ఏదైతే బ్రిటిష్ వారు కట్టింది శిథిలావస్థ చేరుకుందో ఆ ఆయకట్టుని ప్రప్రథమంగా స్థిరీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
ఈ ప్రాజెక్ట్ పరిధిలో నాగావళి నదిలో నలభై టీఎంసీల నీళ్లు ఉన్నాయి. అందుకు ఆ నలభై టీఎంసీల నీటిని కూడా ఉపయోగించుకోవడానికి కొత్త ఆయకట్టు కూడా సాగునీరు ఇవ్వడానికి ఇక్కడ బ్యారేజ్ అనేది రెండు పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వతో ఎనిమిది సార్లు ఫిలప్ చేసి ఆ కుడికాలువ కూడా ఇవ్వాలని చెప్పి లక్ష ఇరవై వేల ఎకరాలకి ఇవ్వాలని, అలాగనే అరవై నాలుగు వేల ఎకరాలు స్థిరీకరించాలని చెప్పి స్పష్టంగా పబ్లిక్ ఆ రోజు జరిగిన ఆ అంశంలో తెలియజేశారు. అయితే దురదృష్టం ఏంటంటే ఆధునీకరణ పనులకు సంబంధించి చూసుకుంటే మంది ప్రయారిటీ ప్రాజెక్ట్ కట్టడానికి కారణం కుడి ఎడమ పాత కాలువలు ఆయకట్టు రైతుల కోసం. కానీ పాలకులు ఎవరైనా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత తర్వాత పనులు స్పీడ్ అయ్యాయి, బ్యారేజ్ పనులు. ఆ తర్వాత మన గ్రహం పట్టింది. గ్రహణం ఎందుకు పట్టిందంటే మనకు ఆధునీకరణ పనులు అయ్యేంత వరకు.